హలో అందరికీ, ఈరోజు మన వీడియో వచ్చేసి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ సిల్క్ జార్జెట్ బ్లౌజ్. ఇది శారీలో వచ్చిన బ్లౌజు. ముందుగా లైనింగ్ అనేది కటింగ్ చేసుకుందాం. సో కటింగ్ చేసుకునే ముందు ఫోల్డింగ్ మన వైపు, ఓపెన్స్ మన ఎదురుగా అనేది ఉండాలి. ఉన్న తర్వాత మనకి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తున్నాం. టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. టెన్ ఇంచెస్ దగ్గర ఒక marking, two and half inches దగ్గర ఒక మార్కింగ్, ఇదేమో ఖర్చుల కోసం రెండున్నర ఇంచుల దగ్గర ఖర్చుల కోసం అనేది పెట్టుకోవాలి. పదిహేను ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. కస్టమర్ ఇచ్చిన పొడవు పదిహేను ఇంచులు ఉంది కాబట్టి నేను పదిహేను ఇంచులు అనేది పెడుతున్నాను. సో పదిహేను ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఐదున్నర నెక్ పెడితే ఐదున్నర అనేది సరిపోతుంది. ఫార్టీ సైజ్ బ్లౌజ్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆమ్ డౌన్ చంక డౌన్ ఆరు ఇంచులు అనేది పెట్టుకోవాలి. ఎవరికైనా ఆరు ఇంచులు సరిపోతుంది. ఆమ్ డౌన్ మరీ చిన్న సైజ్ అయితే ఐదున్నరనే పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ దగ్గర నుంచి పది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. సో ఇక్కడ మాత్రం మూడు ఇంచుల మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఎల్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ముందుగా మార్కింగ్ చేసుకున్న కాడకి మనము లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. తర్వాత చంక ఆమ్ రౌండ్ ఒకటిన్నర ఇంచుల దగ్గర పెట్టుకుని చంక ఆమ్ రౌండ్ అనేది తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ మూన్ షేప్ అనేది తీసుకోవాలి. హాఫ్ మూన్ షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది నెక్ విడ్త్ పెట్టుకుంటున్నాం. పెట్టిన తర్వాత టెన్ ఇంచెస్ డౌన్ తీసుకోవాలి. టెన్ ఇంచెస్ అనేది పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎల్ షేప్ మార్క్ అనేది తీసుకోవాలి. మూడు మూడు లేదా మూడు పావు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. కింద కింద మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎల్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనకి క్రాస్ అనేది వస్తుంది. ఈ లైన్ అనేది మనము కింద మూడు ఇంచులు మూడు ఇంచులు మూడు ఇంచులు అనేది తీసుకున్నాం కాబట్టి మనకి క్రాస్ అనేది వస్తుంది అనమాట. సో చిన్న రౌండ్ షేప్ అనేది ఇచ్చి ఇచ్చేసిన తర్వాత ఒక కటింగ్ అనేది చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ వైపు నుంచి కటింగ్ చేసుకోవాలి. సో మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ చివరి వైపు తిప్పి ఆల్రెడీ ఒక ఫోల్డింగ్ వైపు ఉంది కదా, మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి ఎల్బో హ్యాండ్స్ అని పెట్టమని చెప్పారు కస్టమర్. మనకైతే క్లాత్ అనేది ఎక్కువ కావాలి కాబట్టి మనకి క్లాత్ ఆల్వేస్ మనకి కొంచెం క్లాత్ తక్కువ అవుతుంది కాబట్టి సో సకానికి ఫోల్డ్ చేశాను అనమాట. సో సకానికి ఫోల్డ్ చేసి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంతేనే పెడుతున్నాను. మనకి క్లాత్ అనేది సరిపోవాలి కదా, సో ఎంత పొడవు ఉంటే అంత పెట్టమన్నారు. సో వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్సే మనం పెడుతున్నాం అనమాట. టెన్ ఇంచెస్ పొడవు అనేది తీసుకున్నాను.
పొడవు అండ్ లాంగ్ అండ్ పొడవు అనేది తీసుకున్నా. పది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత త్రీ ఇంచెస్ డౌన్ దగ్గర చివరన ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసేసుకుంటున్నా. ఈ ఎల్బో హ్యాండ్స్కి ఇట్లా ఇట్లా మార్కింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ అనేది చేసేస్తున్నా. సో మనము క్లాత్ అనేది అటాచ్ పడతాయి కాబట్టి మనకి క్లాత్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది కాబట్టి మనం పీసెస్ యాడ్ చేయాలి కాబట్టి కట్స్ అనేవి యూస్ చేయాలి. కట్స్ అనేది పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫోల్డింగ్ ఏమో మన వైపు ఉండాలి, జాయింట్ అనేది మన ఎదురుగా ఉండాలి. మనకి ఫ్రంట్ పార్ట్ తీసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ అనేది యూస్ చేయాలి. బ్యాక్ పార్ట్ తీసుకుని టూ ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక క్రాస్ అనేది క్రాస్ కట్ కటింగ్ చేయాలి కదా. క్రాస్ అనేది మీకు ఎటు అవైలబుల్గా ఉంటే అటు అనేది సమానంగా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత చుట్టూ కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కింద నుంచి మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో కింద ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ వైపు మాత్రం పొడిగించాలన్నమాట. సో ఇక్కడ మాత్రం మనకి పొడిగించాలి. ఇట్లా పొడిగించిన తర్వాత మనకి నెక్ డౌన్ అనేది తీసుకుంటాం అన్నమాట. పైనుంచి ఆరున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఎల్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. పొగిడి పొడిగించిన లైన్కి మనము కలిపేయాలన్నమాట. సో ఒక హాఫ్ షేప్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒకటిన్నర ఇంచులు అనేది కింద భాగం దగ్గర ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ చివరన ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి చంకలో మనకి ముడతలేమీ రాకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్లో మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా చేసుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. చంకలోతు అనేది తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇట్లా కటింగ్ చేసేసుకోవాలి. మన ఫ్రంట్ పార్ట్ కాడి నుంచి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇట్లా ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం క్రాస్ బెల్ట్ అనేవి కటింగ్ చేసుకోవాలి. సో క్రాస్ బెల్ట్లు అనేవి మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్స్ అనేవి మనము కటింగ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఎటు అవైలబుల్గా ఉంటే అటు ఎక్కడ ఎక్కువ క్లాత్ ఉంటే అక్కడ మాత్రం మనము క్లాత్ అనేది ఒక ఫోల్డింగ్ అనేది చేసుకున్న తర్వాత మనము మార్కింగ్ అనేది చేసుకుందాం. ఒక ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత టెన్ ఇంచెస్ అనేది లాంగ్ తీసుకోవాలి. టెన్ ఇంచెస్ సరిపోతుంది. టెన్ ఇంచెస్ లాంగ్ తీసుకుని ఇటు మూడు ఇంచులు అనేది పెట్టుకోవాలి. మధ్యలో రెండున్నర ఇంచులు అనేది పెట్టుకోవాలి. ఇటు చివరన మూడు ఇంచులు పెట్టుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఇట్లా క్రాస్ బెల్ట్ షేప్ అనేది తీసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకోవాలి.
సో మిగిలిన క్లాత్లో మనము బ్యాక్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి కదా. బ్యాక్ బెల్ట్ కోసం స్ట్రైట్గా అనేది కటింగ్ చేసుకోవాలి పీసెస్. మనం స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలంటే ఒక టూ పీసెస్ అనేవి ఒక ఒక జాయింట్ అనేది చేసుకోవాలి కదా. ఒక టూ పీసెస్ అనేవి స్ట్రైట్ కట్ పీసెస్ అనేవి జాయింట్ చేసుకోవాలి కాబట్టి ఒకటిన్నర లేదా రెండు ఇంచులు అనేది మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోవాలి. మిగిలిన క్లాత్ అనేది పడేయకూడదు, ఎందుకంటే మనకి ఉక్సులు పట్టి కాజాలు పట్టి అన్నిటికీ యూజ్ అవుతుంది కాబట్టి మనకి అది కూడా యూజ్ అవుతుంది. సో మనకి పార్ట్స్ అనేవి కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ అనేది సిల్క్ జార్జెట్ అని చెప్పాను కదా. సో చాలా స్మూత్గా ఉంటుంది, సిల్క్ కంటే ఎక్కువగా స్మూత్గా ఉంటుంది అన్నమాట, మెత్తగా స్మూత్గా ఉంటుంది. సో మనకి జారిపోకుండా ఎట్లా కటింగ్ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. మీకు అవైలబుల్గా ఉంటే పిన్స్ అయినా పెట్టుకోవచ్చు. నాకు కొంచెం పర్వాలేదు అనిపించింది కాబట్టి కొంచెం పెద్ద పెద్ద టేబులే కాబట్టి నేను అనేది కటింగ్ చేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో అనేది మొత్తం కూడా కటింగ్ చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేసుకోవడం వల్ల స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. తర్వాత ఫోల్డింగ్ చేసి మనము హ్యాండ్స్ అనేవి కూడా కటింగ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ వేసి మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, మనకి పీసెస్ అనేవి లైనింగ్ మాత్రమే పడతాయి అన్నమాట. సో మనకి శారీ క్లాత్కి అనేది పడదు. ఇట్లా కటింగ్ చేసుకోవడం వల్ల శారీ క్లాత్కి పడితే మాత్రం ముడతలు అనేవి వచ్చేస్తాయి. పడకుండా మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ అనేది ఒక ఓపెన్స్ మన వైపు పెట్టుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టి ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇది కూడా కటింగ్ చేసేసుకోవాలి. మనకు హాఫ్ ఇంచ్ గ్యాప్లో తీసుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే కటింగ్ చేసుకోవాలి, ఇది మాత్రం మర్చిపోకండి. ఎగ్జాక్ట్గా మాత్రం కటింగ్ చేయకూడదు. ఎగ్జాక్ట్గా కటింగ్ చేయడం వల్ల మనకి ఎక్కువ తక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. మనకి క్లాత్ అనేది పీసెస్ జాయిన్ చేయలేము కదా. సో ఎక్కువ పర్వాలేదు, వేస్ట్ క్లాత్ అనేది కటింగ్ చేసేసుకోవచ్చు. సో మిగిలిన క్లాత్లో ఒక లేయర్ మీదే వచ్చింది. నాకు మిగిలిన క్లాత్ చాలా తక్కువ వచ్చింది కాబట్టి ఒక లేయర్ మీద మనము క్రాస్ బెల్ట్ అనేవి తీసుకుంటున్నామంట. ఒక ఫోల్డింగ్ అనేది చేసి క్రాస్ బెల్ట్ అనేవి కటింగ్ చేసిన తర్వాత మధ్యలో కటింగ్ అనేది చేసేస్తాను. ఒక లేయర్ మీద మనకి క్రాస్ బెల్ట్ అనేవి రెడీ అయ్యాయి అనమాట.
సో చూసారు కదా, మనకి సిల్క్ శారీ, జార్జెట్ శారీ ఎట్లా కటింగ్ చేసుకున్నామో. సో ఇది ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను లాస్ట్ వీడియో. నెక్స్ట్ వీడియో మనకి స్టిచ్చింగ్ వీడియో వస్తుంది. మీలో ఈ వీడియో ఎవరైనా చూసిన వాళ్ళైతే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ అర్థమై ఉంటే మీ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.